ఒక చిన్న దయ ఒకరి రోజునే మార్చేస్తుంది. మరి ఆ చిన్న సాయం ఏమిటో కథలోకి వెళ్ళి తెలుసుకుందామా? ఒకరోజు ఓ యువతి కాఫీ షాప్లో ఒంటరిగా కూర్చొని నిశ్శబ్దంగా ఏడుస్తోంది. ఆ రోజు ఆమె చాలా బాధలో ఉంది. దానికి కారణం ఆమె ఉద్యోగం పోయింది. అక్కడున్న వెయిటర్ దూరం నుండి ఇదంతా గమనిస్తున్నాడు. అప్పుడు వెయిటర్ నెమ్మదిగా వచ్చి ఆమె ముందు ఒక కాఫీ కప్పు పెట్టాడు. అదే కప్పు మీద ఓ చిన్న చీటీ పెట్టి ప్రశాంతంగా వెళ్ళి ఆ చీటీ మీద ఇలా రాసి ఉంది: నీకు తెలిసిన దానికంటే నువ్వు చాలా బలమైన దానివి. ఆమె ఆశ్చర్యంగా చుట్టూ చూసింది. ఎవరూ ఆమె వైపు చూడటం లేదు. అందరూ తమ తమ పనుల్లో నిమగ్నంగా ఉన్నారు. ఈ చీటీ ఎవరు పెట్టారో ఆమెకు అర్థం కాలేదు. అయినా ఆ ఒక్క చిన్న మాట ఆమె హృదయానికి కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. చాలా రోజుల తర్వాత తొలిసారి ఆమె ముఖంలో ఒక స్వల్పమైన చిరునవ్వు వెలిగింది. ఈ కథలో అర్థం, దయకు ఖర్చు లేదు, కానీ అది తిరిగి ఇచ్చే ఫలితం అమూల్యం. ఒక చిన్న మాట, ఒక చిన్న సాయం ఒకరి జీవితాన్నే మార్చగలదు. మీకు ఈ చిన్న కథ నచ్చితే ఒక లైక్ చేయండి మరియు నా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.